శ్రీరాముడికి ఒక అక్క ఉందని తెలుసా? ఆమెకు అంగవైకల్యం కూడా. ఆశ్చర్యపరుస్తున్న శ్రీరాముడి సోదర రహస్య జీవితం తెలుసుకుందాం రండి. Ramayanam అంటే అందరికీ శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు ఇలా ప్రధాన పాత్రల గురించే తెలుసు. కానీ ఆ శ్రీరామచంద్రుడికి సోదరి ఉందని చాలామందికి తెలియదు. Ramayanam గురించి వచ్చిన సినిమాలు కానీ సీరియల్స్లో కానీ రాముడి సోదరి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు కూడా. ఎందుకు? రాముడి అక్క గురించి ఎందుకంత రహస్యంగా ఉంచటం, దాని వెనుకున్న కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోశాల రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌశల్య, సుమిత్ర, కైకేయి. కానీ వీళ్లకు పిల్లలు లేనందువల్ల రాజ్యమంతా దుఃఖంలో ఉంది. అప్పుడు మహర్షుల సూచన మేరకు దశరథ మహారాజు పుత్ర కామేష్టి యాగం నిర్వహించాడు. ఆ యాగం చేసిన వెంటనే నలుగురు కొడుకులు జన్మించారు. కౌశల్యకు రాముడు, సుమిత్రాదేవికి లక్ష్మణుడు, కైకేయికి భరతుడు, శత్రుఘ్నుడు జన్మించారు. నలుగురు కొడుకులు పుట్టడంతో కోశాల రాజధాని అయోధ్య సంబరాల్లో మునిగిపోయింది. వాల్మీకి రాసిన వశిష్ఠ Ramayanam నికి చెందిన ఆది పర్వంలో దశరథుడు ఎలా రాజయ్యాడు అనేది వివరించారు. ఇందులో ఎవరికీ తెలియని దశరథుడి యుక్త వయస్సు, వివాహం, కూతురు గురించి ప్రస్తావించారు. అద్భుత Ramayanam, ఆధ్యాత్మ Ramayanam కూడా ఈ విషయం గురించి ప్రస్తావించింది. అందరిలోనూ ఎంతో ఆసక్తిని క్రియేట్ చేస్తున్న శ్రీరాముని సోదరి గురించి పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. దాని ఆధారంగా రామచంద్రుడి సోదరి గురించి కొన్ని రహస్యాలు ఇప్పుడు మీతో పంచుకోబోతున్నాం. కోశాల రాజు అయిన అజా మరణించిన సమయంలో కొడుకు దశరథుడికి కేవలం 8 నెలలు. అతనికి 18 ఏళ్లొచ్చిన తర్వాత కోశాల సామ్రాజ్యానికి రాజు అయ్యాడు. అతను శక్తివంతమైన రాజుగా కీర్తింపబడ్డాడు. ఉత్తర కోసల రాజ్యానికి చెందిన రాజుకి ఒక అందమైన కూతురు ఉంది. ఆమె కౌశల్య. ఆమెను దశరథుడు పెళ్లి చేసుకోవాలని భావించాడు. ఆ రాజు కూడా అంగీకరించాడు. కానీ ఆ రాజు దశరథుడు బంధువులవుతారని, ఒకే గోత్రానికి చెందిన వాళ్ళని తెలియదు. ఒకరోజు దశరథుడు సరయూ నది దాటుతుండగా నదిలో కొట్టుకుపోతున్నటువంటి ఒక పెట్టెను చూసి నదిలో దూకి ఆ పెట్టెను ఒడ్డుకు చేర్చి తెరిచి చూశాడు. ఆశ్చర్యపోయిన దశరథుడు రక్షించింది ఎవరో కాదు, కౌశల్యని. అక్కడే కనిపించిన నారద మహర్షి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి ఇదే సమయమని వెంటనే పెళ్లి చేసుకోమని సూచించాడు. వెంటనే పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కౌశల్య ఆడపిల్లకు జన్మనిచ్చింది. కానీ ఆ పాప కాలు సరిగా లేకపోవడంతో వికలాంగురాలైంది. ఆ పాపకు శాంత అని పేరు పెట్టారు. దగ్గరి బంధువులు పెళ్లి చేసుకోవడం వల్ల పుట్టిన బిడ్డ వికలాంగురాలైందని మహర్షులు వివరించారు. అలాగే ఆ బిడ్డను ఎవరైనా దివ్యమైన జంటకు దత్తతిస్తే సాధారణ స్థితికి వస్తుందని సూచించారు. అంగదేశ రాజైన రోమపాడకి ఆ పాపను దత్తతిచ్చారు. సరైన జాగ్రత్తలు ఇవ్వడం ద్వారా శాంతకి వికలత్వం పోయింది. ఆ తర్వాత రోమపాడ శాంతాని ఋష్యశృంగ మహర్షితో వివాహం చేశారు. ఆ తర్వాత ఆరోగ్యవంతమైన పిల్లలు కలుగుతారని భావించి కూతురిని దత్తతిచ్చిన తర్వాత దశరథుడు సుమిత్ర కైకేయిని వివాహం చేసుకున్నాడు. ఎంతకాలానికి పిల్లలు కలక్కపోవడంతో మహర్షుల సూచన మేరకు జరిపిన పుత్రకామేష్టి యాగం తన కూతురి భర్త అయిన ఋష్యశృంగ మహర్షి దగ్గర ఉండి నిర్వహించాడు. ఈ యాగం తర్వాత దశరథుడు నలుగురు కొడుకులకు జన్మనిచ్చాడు. అదండి శ్రీరాముడికి సోదరు కూడా ఉందన్న సంగతి మనలో చాలా మందికి తెలియదు కదా. ఆశ్చర్యంగా ఉంది కదా. ఇవే కాదండి, ఇలాంటి ఆశ్చర్యంగా ఉండే విషయాలు మన దగ్గర చాలా ఉన్నాయి. ఆ విషయాలు, అంశాలను తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్ గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు పంపించండి మరి.